sridevi drama company షోలో అనేక మంది లేడీ యాక్టర్స్ ఉన్నారు. మరి వారి భర్తలు ఎవరు, వారు ఏం చేస్తుంటారు, వారిలో ఎవరు చిత్ర పరిశ్రమలో ఉన్నారు వంటి ఆసక్తికరమైన విషయాలు ఈ వీడియోలో చూద్దాం రండి. అంతకంటే ముందుగా ఈ వీడియోను వెంటనే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా kaburle kaburlu YouTube ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. sridevi drama company షోలో ఉన్న లేడీ యాక్టర్స్లో ఒకరు పూర్ణ. ఈమె భర్త పేరు సనీద్ అఫీద్ ఆలీ. ఈయన దుబాయ్లో వ్యాపారవేత్తగా ఉన్నారు. అలాగే మరో లేడీ యాక్టర్ సుజాత. ఈమె జబర్దస్త్ షోతో పాటు sridevi drama company షోలో అలరించే రాకేష్తో ప్రేమలో పడ్డారు. వారిద్దరూ కొన్నాళ్ల పాటు ప్రేమించుకుని తర్వాత పెద్దల సమక్షంలో పెళ్లి చేసుకున్నారు. వీరిద్దరూ కలిసి పలు షోలలో సందడి చేస్తూ ఉంటారు. అలాగే మరో లేడీ యాక్టర్ షబీనా. ఈమె భర్త పేరు మున్నా. ఈయన ప్రైవేట్ ఎంప్లాయీగా ఉన్నారు. అలాగే మరో లేడీ యాక్టర్ pavitra. ఈమె సంతోష్ అనే ఆయన ప్రేమించింది. వీరిద్దరూ sridevi drama company షోలో ఎంగేజ్మెంట్ కూడా చేసుకున్నారు. మరికొద్ది రోజుల్లో పెళ్లి అనగా కొన్ని అనివార్య కారణాల వల్ల వారిద్దరూ పెళ్లిని రద్దు చేసుకున్నారు. అలాగే మరో లేడీ యాక్టర్ శ్రీదేవి. ఈమె భర్త పేరు సత్యనారాయణ. ఈయన ప్రైవేట్ ఎంప్లాయీగా ఉన్నారు. అలాగే sridevi drama company షోలో ఉన్న మరో లేడీ యాక్టర్ ఆషియా. ఈమె జబర్దస్త్ షోలో టీమ్ లీడర్ అయిన నూకరాజుతో లవ్ రిలేషన్షిప్లో ఉన్నారు. త్వరలోనే వీరి పెళ్లి కూడా జరగనుంది. అలాగే మరో లేడీ యాక్టర్ సౌమ్య. ఈమె భర్త పేరు శ్రీనివాస్. ఈయన ప్రైవేట్ ఎంప్లాయీగా ఉన్నారు. అలాగే మరో లేడీ యాక్టర్ సిరి హనుమంత్. ఈమె తెలుగులో యూట్యూబర్ అయిన శ్రీహాన్తో లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉన్నారు. వీరిద్దరూ అతి త్వరలోనే పెళ్లి కూడా చేసుకోనున్నారు. ఆ విషయాన్ని వారే స్వయంగా వెల్లడించారు కూడా. అలాగే మరో లేడీ యాక్టర్ ఖుష్బు. ఈమె భర్త పేరు సి సుందర్. ఈయన తమిళంలో స్టార్ డైరెక్టర్గా, యాక్టర్గా కూడా ఉన్నారు. అలాగే శ్రీదేవి డ్రామా కంపెనీలో ఉన్న మరో లేడీ యాక్టర్ జాను లిరి. ఈమె భర్త పేరు టోనీ కిక్. అయితే ఈయన folk dancer. Janu Liri, Tony Kick విడాకులు తీసుకుని విడిపోయారు. అలాగే మరో లేడీ యాక్టర్ భావన. ఈమె భర్త పేరు రమేష్. ఈయన వ్యాపారవేత్తగా ఉన్నారు. మరో లేడీ యాక్టర్ స్రవంతి. ఈమె భర్త పేరు ప్రశాంత్. ఈయన బిజినెస్ మ్యాన్గా ఉన్నారు. అలాగే sridevi drama company షోలో ఉన్న మరో లేడీ యాక్టర్ విష్ణుప్రియ. ఈయన భర్త పేరు సిద్ధార్థ్ వర్మ. ఈయన సీరియల్ యాక్టర్గా ఉన్నారు. అలాగే మరో లేడీ యాక్టర్ ప్రీతి. ఈమె భర్త పేరు నగేష్. ఈయన సీరియల్ యాక్టర్గా ఉన్నారు. అలాగే మరో లేడీ యాక్టర్ లాష్యా. ఈమె భర్త పేరు మంజునాథ్. ఈయన సాఫ్ట్వేర్ ఎంప్లాయీగా ఉన్నారు. అలాగే మరో లేడీ యాక్టర్ శివజ్యోతి.
ఈమె భర్త పేరు గంగూలీ. ఈయన ప్రైవేట్ ఎంప్లాయీగా ఉన్నారు. అలాగే మరో లేడీ యాక్టర్ అంజలి. ఈమె భర్త పేరు పవన్. ఈయన సీరియల్ యాక్టర్గా ఉన్నారు. అలాగే మరో లేడీ యాక్టర్ సోనియా. ఈమె సిద్ధు అనే యాక్టర్తో లవ్ ఇన్ రిలేషన్షిప్లో ఉన్నారు. అతి త్వరలోనే వీరిద్దరు కూడా పెళ్లి చేసుకొని ఉన్నారు. అలాగే మరో లేడీ యాక్టర్ మధుప్రియ. ఈమె భర్త పేరు శ్రీకాంత్. వీరిద్దరిది లవ్ మ్యారేజ్. శ్రీకాంత్ ప్రైవేట్ ఎంప్లాయీగా ఉన్నారు. అలాగే sridevi drama company షోలో ఉన్న మరో లేడీ యాక్టర్ జై హారిక. ఈమె భర్త పేరు ఏక్నాథ్. ఈయన సీరియల్ యాక్టర్గా ఉన్నారు. వీరిద్దరిది లవ్ మ్యారేజ్. అలాగే sridevi drama companyలో ఉన్న మరో యాక్టర్ శ్రీవాణి. ఈమె భర్త పేరు విక్రమ్. ఈయన సీరియల్ యాక్టర్గా ఉన్నారు. అలాగే యూట్యూబర్స్గా కూడా శ్రీవాణి, విక్రమ్ రాణిస్తున్నారు. అలాగే మరో లేడీ యాక్టర్ మెరీనా. ఈమె భర్త పేరు రోహిత్ సాహ్ని. ఈయన సీరియల్ యాక్టర్. అలాగే మరో లేడీ యాక్టర్ హేమ. ఈమె భర్త పేరు సయ్యద్ జాన్ అహ్మద్. ఈయన టాలీవుడ్ చిత్ర పరిశ్రమలో కెమెరామెన్గా వర్క్ చేస్తూ ఉంటారు. అలాగే మరో లేడీ యాక్టర్ సంగీత. ఈమె హీరోయిన్గా కూడా ఎన్నో సినిమాల్లో అలరించారు. ఈమె భర్త పేరు క్రిష్. ఈయన తమిళ, తెలుగు చిత్ర పరిశ్రమలో సింగర్గా ఎంతో పేరు సాధించారు. అలాగే sridevi drama company షోలో ఉన్న మరో లేడీ యాక్టర్ ఫైమా. ఈమె జబర్దస్త్లో కమెడియన్ కమ్ టీమ్ లీడర్ అయిన ప్రవీణ్తో లవ్ రిలేషన్షిప్ కొన్నాళ్ళు కొనసాగించారు. అయితే వారిద్దరికీ తర్వాత బ్రేకప్ అయింది. తర్వాత ఫైమా ప్రవీణ్ అనే వ్యక్తిని పెళ్లి చేసుకున్నారు. అలాగే మరో లేడీ యాక్టర్ ఆమెని. ఈమె భర్త పేరు తాజా మొయుద్దీన్. ఈయన తమిళ చిత్ర పరిశ్రమలో నిర్మాతగా ఉండేవారు. అలాగే sridevi drama company షోలో ఉన్న మరో లేడీ యాక్టర్ రీతూ చౌదరి. ఈమె భర్త పేరు శ్రీకాంత్. వీరిద్దరిది లవ్ మ్యారేజ్. అయితే శ్రీకాంత్ వ్యాపారవేత్తగా ఉండేవారు. కొన్ని కారణాల వల్ల రీతూ చౌదరి, శ్రీకాంత్ విడిపోయారు. అలాగే మరో లేడీ యాక్టర్ వర్ష. ఈమె జబర్దస్త్ షోతో పాటు sridevi drama company షోలో అలరించే కమెడియన్ అయిన ఇమ్మానుయల్తో లవ్ ట్రాక్ నడిపారు. పలు స్కిట్లలో వీరిద్దరూ పెళ్లి కూడా చేసుకున్నారు. అయితే త్వరలోనే వీరు రియల్గా కూడా పెళ్లి చేసుకున్నారని తెలుస్తుంది. అలాగే మరో లేడీ యాక్టర్ నవ్య స్వామి. ఈమె సీరియల్ యాక్టర్ కూడా. అయితే ఈమె సీరియల్ యాక్టర్ అయిన రవికృష్ణతో ప్రేమలో ఉన్నారు. అతి త్వరలోనే వీరిద్దరూ పెళ్లి కూడా చేసుకోనున్నారు. అలాగే మరో Sridevi drama company lady actor Rashmi. ఈమె జబర్దస్త్లో టీమ్ లీడర్ అయిన సుధీర్తో ఎన్నో ఏళ్ళుగా ప్రేమ ప్రయాణం కొనసాగించారు. అయితే ఎన్నో స్కిట్లలో వీళ్ళకి సరదాగా పెళ్లి చేశారు. అయితే అతి త్వరలోనే వీరిద్దరు రియల్గా కూడా పెళ్లి చేసుకోనున్నారని తెలుస్తుంది. అలాగే sridevi drama company షోలో ఉన్న మరో లేడీ యాక్టర్ జ్యోతి. ఈమెకు ఒక పెళ్లి జరిగి విడాకులు అయ్యాయి. అయితే ఇటీవల ఈమె టాలీవుడ్లో యాక్టర్ కమ్ కమెడియన్ అయిన శ్రీకాంత్ అయ్యంగార్ని రెండో వివాహం చేసుకున్నారు. అలాగే శ్రీదేవి డ్రామా కంపెనీలో ఉన్న మరో లేడీ యాక్టర్ ఇంద్రజ. ఈమె భర్త పేరు అబ్జర్. ఈయన వ్యాపారవేత్తగా ఉన్నారు. అలాగే మరో Sridevi drama company lady actor Manjula Paritala. ఈమె భర్త పేరు నిరుపమ్. ఈయన సీరియల్ హీరోగా ఎంతో పేరు సాధించారు. వీరిద్దరిది లవ్ మ్యారేజ్. ఇవ్వండి మొత్తంగా sridevi drama company షోకి సంబంధించి అందులో ఉన్న లేడీ యాక్టర్స్ భర్తలకు సంబంధించిన కబుర్లు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా kaburle kaburlu YouTube ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా ఛానల్ని ఇలాగే ఫాలో అవుతూ మమ్మల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you.